Hello everyone, welcome to మన ఛానల్ Cherry and Wesley. అందరు బాగున్నారా? So happy to make one more video this evening. Actually ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఈరోజు జరుగుతున్న మ్యాచ్ వచ్చేసి between R S R H and S R H and R C B. So R C B, everybody loves R C B. The reason ఎందుకు ఆర్సీబీని అందరూ ప్రేమిస్తారు అంటే, the reason behind that is Kohli. So king Kohli ఆ జట్లో ఉన్నాడు కాబట్టి చాలా మంది, మోస్ట్ ఆఫ్ the people అందరూ కూడా ఆర్సీబీ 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 అని ఒక విధంగా చాంట్ చేస్తారనమాట. సో అయితే ఈరోజు మనం, I am also big fan of R C B, but unfortunately being a Telugu guy, I love S R H very much, and today I'm thinking S R H is going to win the match. నాకు తెలిసి ఈరోజు నేనేమనుకున్నా అంటే SRH గెలిచింది అనుకుంటున్నాను. సరే చూద్దాం. ఇప్పుడు దాకా చూసిన పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే, లైక్ what ever maybe, ప్రతి దాని గురించి మనం మాట్లాడుకుందాం, బౌలింగ్ కానీ బ్యాటింగ్ కానీ. సో ఫస్ట్ మనం ఆర్సీబీ గురించి మాట్లాడుకుందాం. ఆర్సీబీలో అయితే ఒక్కళ్ళే లీడ్ చేస్తా ఉన్నారు, అది వచ్చేసి ఓన్లీ విరాట్ కోహ్లీ. మీ అందరూ నమ్మినా నమ్మకపోయినా ఇంకెవరు కూడా లీడ్ చేయటం అనమాట. అంటే ఇంకెవరు కూడా బ్యాటింగ్ కానీ బౌలింగ్ కానీ దేంట్లో కూడా సరిగ్గా లేరు, అది ఒప్పుకోవాలి. సో ఆర్సీబీ ఫ్యాన్స్ అయినందుకు ఇదేమి నేనేం కావాలని చెప్పట్లేదు. నిజంగా మనం అర్థం చేసుకోవాలి, ఆర్సీబీలో ఆడుతున్న ప్లేయర్స్ ఎవరు కూడా సరిగ్గా పర్ఫామ్ చేయట్లేదు. నాకు అర్థం కావట్లేదు వీళ్ళు ఎలాగో ఇంత మందిని ఎలా కొన్నారు అసలు, who are not performing at all. అంటే ఆ టీంని వాళ్ళు సరిగ్గా మేనేజ్ చేసుకోలేదు. తర్వాత ఎప్పుడైతే ఒకరు మంచిగా బౌలింగ్ వేస్తారో నెక్స్ట్ దాంట్లో ఆ మ్యాచ్లో వాళ్ళని తీసేశారు. అట్లా కొంతమంది జరిగిందనమాట. సో ఇట్లా చూసుకుంటే ప్రతి దాంట్లో కూడా కొన్ని వీక్ పాయింట్స్ అనేవి కానొస్తా ఉన్నాయి. ఆర్సీబీ బౌలింగ్లో చాలా వీక్ పాయింట్స్ ఉన్నాయి. అసలు ఆర్సీబీ బౌలింగే లేదు. మీరేమని అనుకోండి, తర్వాత మీ ఇష్టం. But I'm also big fan of R C B. But నేను కూడా ఆర్సీబీకి చాలా పెద్ద ఫ్యాను. బట్ ఏం చేస్తాం, మనకు ఎస్ఆర్హెచ్ SRH ఉంది కదా, సో కాబట్టి మనం will go with SRH అనమాట. సో SRH ఈరోజు ఆర్సీబీ మ్యాచ్ అది. సో అది ఆర్సీబీ బౌలింగ్లో ఉన్న పాయింట్ అయితే. తర్వాత మనం ఇంకా మాట్లాడుకుంటే బ్యాటింగ్. సరే బ్యాటింగ్ పరంగా వస్తే ఫాఫ్ డూప్లెసీ ఉన్నారు, ఫాఫ్ డూప్లెసీ ఉన్నారు, తర్వాత విరాట్ కోహ్లీ, గ్లెన్ మ్యాక్స్వెల్, గ్రీన్, పటిదార్, దినేష్ కార్తిక్ ఎవరు పర్ఫామ్ చేయట్లేదు అపార్ట్ ఫ్రమ్ విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ కాకుండా ఇంకెవరైనా పర్ఫామ్ చేస్తున్నారా అంటే ఎవరు చేయట్లేదు. సో ఎవరు చేయనప్పుడు ఒక్కటి టీం ఎలా నడిపించగలడు అనేది ఒక పెద్ద సవాల్ అనమాట. అది చాలా కష్టం. అందరూ పర్ఫామ్ చేస్తే ఇది టీం వర్క్ అనమాట. టీం వర్క్, టీంలో ఏంటంటే ప్రతి ఒక్కరు పర్ఫామ్ చేయాలి, అప్పుడే బాగుంటుంది. సరే అది ఆర్సీబీకి ఉన్న ఇదనమాట. సో ఆర్సీబీ ఎలాగుంది, సో ఈరోజు తెలిసి నాకు, నేను అనుకున్న ఈరోజు మళ్ళీ కూడా ఆర్సీబీ నుంచి మంచి స్కోర్ రావాలి, మంచి బౌలింగ్ వేయాలి, సో అప్పుడే మనకి మ్యాచ్ బాగుంటుంది. అయితే SRH వాళ్ళ మటుకి మంచి ఊపు మీద ఎనభై ఏడు స్కోర్ కొట్టారు. అయితే వీళ్ళు మూడు వందలు కొట్టాలని ఊపు మీద ఉన్నారు. అభిషేక్ శర్మ క్వశ్చన్ అడిగినప్పుడు ఎలా ఫీల్ అవుతున్నావు అంటే, we want to see number three అనమాట. అంటే మూడు అనే అంకెని ముందు చూడాలనుకుంటున్నారు. అంటే ఇప్పుడు దాకా రెండు వందల ఎనభై అంటే రెండు కదా ఫస్ట్ థింగ్ ఉంది, ఫస్ట్ ఉంది. సో అంటే అంటే ఆ రెండుకు ముందు అనమాట. అంటే రెండు ప్లేస్లో మూడు ఉండాలంట. అంటే ఏంటి, మూడు వందల ఎబో స్కోర్ కొట్టాలని అనుకుంటున్నారంట. సో హెడ్ కూడా అదే రిప్లై ఇచ్చాడు. సో కాబట్టి గైస్, సో అయితే SRH ఈ సంవత్సరం చాలా చాలా బాగుందన్నమాట. నిజంగా చాలా బాగుంది. మాట్లాడుకుంటే ట్రావిస్ హెడ్, నేను ఫస్ట్లో అనుకున్నాను ఈయన వేలంలోకి వచ్చినప్పుడు కంపల్సరీగా ఈయన కొనాలనుకున్నాను, SRHలో కొనాలనుకున్నాను. హ్యాంగ్ గాడ్ SRHలో కొన్నారు. సో నిజంగా hats off to them. So నిజంగా ఆయన్ని కొన్న మహా అయితే ఐదు కోట్లు ఆరు కోట్లు పెట్టి కొన్నారు. సో దానికి తగ్గట్టుగా మంచి పర్ఫామ్ చేస్తున్నాడు, ఒక రేంజ్లో వేస్తున్నాడు. సో ట్రావి ట్రావిస్ హెడ్ చేస్తుంది, కొడుతున్నాడు బాగా. తర్వాత అభిషేక్ శర్మ, వీళ్ళకి మెయిన్ థింగ్ ఏంటంటే Pat Cummins the captain and the management వాళ్ళు ఒకటే చెప్పారు, decide only one thing that you go for the hitting in the special in the power play. So power ప్లేలో హిట్ చేయండి అంతే, బాల్ని బయట పడిపోవాలి అంతే. సో ఇది వాళ్ళకు వచ్చిన ఆ సజెషన్ అనమాట. సో అందుకని వీళ్ళు ఆడుతున్నప్పుడు గాయస్ మామూలుగా ఉండదు, బాల్ అవుట్ ఆఫ్ గ్రౌండ్ వెళ్ళిపోతుంది. మనం చూసుంటారు మీరు డీసీకి జరిగిన మ్యాచ్లో పిచ్చ బాదుడు బాదారు. ఆ రోజే కానీ ఆ వికెట్లు కానీ పడకుండా ఉన్నట్టయితే నిజంగా ఆ రోజే మూడు వందలు కొట్టేసేవాళ్ళు. బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే వికెట్లు పడ్డాయి కాబట్టి అయినప్పటికీ కూడా రెండు వందల అరవై ఆరు కొట్టేశారు. రెండు వందల అరవై ఆరు, రెండు వందల డెబ్బై ఏడు, రెండు వందల ఎనభై ఏడు. సో మొత్తం మన స్కోరే అనమాట, మామూలు కాదు. సో ఎర్రగొట్టేశారు. నిజంగా చాలా చక్కగా ఆడారు, చాలా చాలా బాగా ఆడారు. సరే ట్రావిస్ హెడ్ ఉన్నాడు, తర్వాత ఈయనెవరు అభిషేక్ శర్మ, తర్వాత మార్కరం, క్లాసన్, వీళ్ళతో పాటు ఇప్పుడు దాకా వీళ్ళే మెయిన్ డెప్త్ అనుకున్నాను నేను, అంటే కొంచెం బ్యాటింగ్లో. కానీ వీళ్ళతో పాటు ఇప్పుడు యాడ్ అవుతా వస్తున్నారు. నితీష్ రెడ్డి బాగా ఆడుతున్నాడు, తర్వాత షా షాబాజ్ అనుకుంటా, షాబాజ్ అహ్మద్ సంథింగ్, ఆయన పేరు నాకు సరిగ్గా రావట్లేదు, సరిగ్గా గుర్తులేదు. సో ఆయన అనమాట మొన్నైతే రెండు వందల స్ట్రైక్ రేట్ తోటి ఆల్రౌండర్ ఈ అబ్బాయి రెండు వందల స్ట్రైక్ రేట్ తోటి ఆడాడు గాయస్. నిజంగా మామూలుగా ఆడట్లేదు. తర్వాత తర్వాత బౌలింగ్ నుంచి మాట్లాడుకుంటే బౌలింగ్ కూడా ఎక్సలెంట్గా చేస్తున్నారు. కాకపోతే మన డీసీ జరిగినప్పుడు మటుకు వన్ టు టెన్ ఓవర్స్ అనమాట, ఒక పది ఓవర్ల మటుకు కొంచెం అనిపించింది, ఏంటి మనం బౌలింగ్లో తక్కువగా ఉన్నామా, ఏంటబ్బా ఎంత చండాలంగా ఉంది ఏందిరా బౌలింగ్ నాకు అనిపించింది. నిజం అది, అది మటుకు వాస్తవం, అనిపించినప్పుడు ఒప్పుకోవాలి. ఏంటి వీళ్ళు కొడతారా ఏంటి అని అనిపించింది డీసీ వాళ్ళు. కానీ తర్వాత మారిపోయింది. సో పది ఓవర్ల తర్వాత కొంచెం చిన్నగా మళ్ళీ మన ఫేవర్లోకి వచ్చేసింది. స్పెషల్లీ ఆ రోజు మాట్లాడుకుంటే అందరూ ఎక్కువ పరుగులు ఇచ్చారు, కానీ నట్టు ఉన్నాడు చూసారా, ఈయన మటుకి చాలా తక్కువ తక్కువ ఎకానమీ తోటి చాలా తక్కువ పరుగులు ఇచ్చి మంచిగా బౌలింగ్ చేసి షబాష్ అనిపించుకున్నాడు గాయస్. నిజంగా వెల్ డన్ నట్టు. సో ఈ అబ్బాయి చాలా బాగా బాగా బౌలింగ్ చేశాడు. సో ఈ రోజు జరుగుతున్న మ్యాచ్ అనమాట ఇది SRH మరియు ఆర్సీబీ. సో మీ ఫేవరెట్ టీం ఏంటి, ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? నేనైతే స్పెషల్లీ SRH గెలుస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే SRH అన్ని రంగాల్లో బాగుంది. అంటే I mean every department, అంటే అటు బ్యాటింగ్ కావచ్చు, ఫీల్డింగ్ కావచ్చు, బౌలింగ్ కావచ్చు, ప్రతి చోట బాగుంది. సో ప్రతి చోట బాగున్నప్పుడు ఆటోమేటిక్గా గెలుస్తారు కదా. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈరోజు జరుగుతున్న మ్యాచ్ ఉప్పల్లో, హైదరాబాద్లో ఉప్పల్ హోమ్ గ్రౌండ్లో అనమాట. రెండు వందల డెబ్బై ఏడు ఉప్పల్ గ్రౌండ్లోనే ఎంఐ మీద కొట్టేసారు కొట్టేశారు. సో నాకు తెలిసి ఈరోజు మూడు వందల స్కోర్ దాటినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఏది ఫస్ట్ బ్యాటింగ్ మన వాళ్ళది అయితే, రెండో బ్యాటింగ్ మన వాళ్ళది అయితే మనం చెప్పలేం. ఆర్సీబీ కొట్టిన దాన్ని బట్టి చేజ్ చేజ్ చేయాలి. ఆర్సీబీ నూట యాభై కొడితే వీళ్ళు చేజ్ చేయాలి, రెండు వందలు కొడితే చేజ్ చేయాలి, రెండు వందల యాభై కొట్టినా చేజ్ చేయాలి, లేదా రెండు వందల ఎనభై కొట్టినా వీళ్ళు చేజ్ చేస్తారు. అది కామన్ అనుకోండి. బట్ ఒకవేళ మనకు కానీ దాని ఏమంటారు ఫస్ట్ బ్యాటింగ్ అని వస్తే నాకు తెలిసి మూడు వందలు గట్టిగా కొడతాడు ఈ రోజు మటుకి. అది మటుకి పక్కా రాసి పెట్టుకోండి. సో నేనైతే SRH గెలుస్తుందని అనుకుంటున్నాను. సో మీరు ఎవరు గెలుస్తున్నారు, మీరు ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక లైక్ కొట్టండి. సో కొంచెం వీడియో చేస్తున్నాం కాబట్టి సమ్ హ్యాపీనెస్ సాటిస్ఫికేషన్ అనేది కొంచెం ఉండేది కాబట్టి ఒక లైక్ కొట్టి ఒక కామెంట్ చేయండి. మీరు కానీ SRH ఫ్యాన్ అయితే SRH అని కామెంట్ చేయండి, ఆర్సీబీ ఫ్యాన్ అయితే ఆర్సీబీ అని కామెంట్ చేయండి. సో నేనైతే ఆర్సీబీలో కంపల్సరీగా విరాట్ కోహ్లీ మంచిగా పర్ఫార్మ్ చేయాలని కోరుకుంటున్నాను. ఆర్సీబీ కూడా గెలవాలని కోరుకుంటున్నాను. బట్ SRH గెలవాలి. Thank you guys for watching our channel. Thank you so much.